ప్రతిరోజు ఒక కొత్త పదం లేదంటే కొత్త స్కీమ్ పేరుతో ఒక మేనేజ్మెంట్ కార్యక్రమం చేయటం, దీని గురించి మనం ప్రతిరోజు చెప్తూనే ఉన్నాము. అఫ్కోర్స్ ఇది విమర్శ కాదు, ఆ మోడస్ ఆపరాండిని గుర్తు చేయడం. మీకు చంద్రబాబు నాయుడు గారు మనం 125 ఏళ్ళు లేదంటే 100 ఏళ్ళు బతకాల్సింది మనమే పాడు చేసుకుంటున్నాం అన్నప్పుడు ఒక స్కీమ్ గురించి ప్రకటించాడు. సంజీవని అని తెస్తున్నా అని, ఆల్రెడీ kuppamలో కూడా ఉంది అని చెప్పిన తర్వాత వారం తిరిగింది. ఈ వారం తిరిగిన తర్వాత నిన్న ఒక యూనివర్సల్ హెల్త్ స్కీమ్ 25 లక్షల వరకు అంటూ ఒక ప్రకటన వచ్చింది. ఇవన్నీ చూసినప్పుడు నేను ఫస్ట్ లైన్లో చెప్పింది మీకు నిజమే అనిపిస్తుంది. ఎలాగా అంటే, మనం kuppamలో ఏం జరుగుతుంది ఆ యొక్క బిల్గేట్స్ గారి ఫౌండేషన్ సహాయంతో అనేది తెలుసుకొని మీకు చెప్తానన్నాను. అది ఏంటో కాదు, ఆల్రెడీ esanjivani పేరుతో కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం ఉంది. పర్టికులర్గా ఆ పేరు అన్ని రాష్ట్రాలు వాడవు, కానీ కొన్ని రాష్ట్రాలు వాడుకుంటున్నాయి. అవి నేషనల్ హెల్త్ స్కీమ్ కింద ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతున్నదే. kuppamలో టాటా డిజీ నెరవ్ పేరుతో ఆ kuppam పరిధిలో ఉన్నటువంటి మండల కేంద్రాలు లేదంటే పల్లెటూరులో ఉన్న పిహెచ్సిలు అన్నీ అనుసంధానించబడి ఒక డేటా అంతా రియల్ టైంలో ఒక చోట పెడతారు, అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇదే సంజీవిని అంటే ఎప్పుడు ఏ రోగము వాళ్ళకి ఏం మందులు ఇవ్వాలి, ప్రత్యేకించి సీనియర్ సిటిజన్లకి ఆ ప్రోగ్రాం అక్కడ జరుగుతుంది. అదే ఈయన రాష్ట్రం మొత్తం ఇప్పుడు నిన్న చెప్పినటువంటి యూనివర్సల్ హెల్త్ స్కీమ్లో కూడా అదే ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. డేటా అంతా అదే. యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అంటే ఏంటా అని జుట్టు పీక్కోకండి. ఆయుష్మాన్ భారత్ కేంద్ర ప్రభుత్వం మొదట చెప్పిన esanjivani కూడా కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తుంది. ఎలా అంటే దాదాపు 75% ఈ కార్యక్రమానికి అయ్యేది. ఇంకా మిగిలిన నిధులని రాష్ట్ర ప్రభుత్వం తన వంతు వాటాగా ఇస్తుంది. ఆయుష్మాన్ భారత్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేరినా కూడా అదే. దాని గురించే మోడీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు అంతకుముందు తెలంగాణకి ఏపీకి వచ్చినప్పుడు చెప్పేవాళ్ళు, తెలంగాణ మాత్రం చేరలేదు ఆయుష్మాన్ భారత్లో అని. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్లో ఉంది. ఆరోగ్యశ్రీ అనే పేరు వాడకుండా ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ పేరుతో చెప్తున్నది ఆరోగ్యశ్రీనే. దాని పరిధి కూడా 25 లక్షలు పెంచారు అన్నారు. ఇప్పుడు ఈ మూడు స్కీములు అనుసంధానించబడే మనకి గొప్ప పేరు, అటు సంజీవినైనా ఆయుష్మాన్ భారత్ అయినా మరొకటైనా. రాష్ట్రంలో ఉన్న పౌరులందరికీ ఆరోగ్య బీమా అమలు అంటే అదే ఆయుష్మాన్ భారత్. పౌరులు అంటే ఇక్కడ ఆధార్ ఉండాలి, ఓటర్ హక్కు ఉండాలి. ఈ రెండు ఉన్నవాళ్ళు పౌరులు. లేదంటే ఉండే వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ వాసులు అవుతారే తప్పితే పౌరులు కాలేరు. రెండింటికి తేడా ఏంటనేది ప్రభుత్వ పథకాలకు అమలు అవుతున్నప్పుడు మనం అప్లై చేసుకున్నప్పుడు ఈ రెండింటికి తేడా తెలుస్తుంది. అప్పుడు దాకా రెండు ఒకటే కదా అనే భ్రమలో ఉంటుంది. కేవలం అడ్రస్ ఉన్నంత మాత్రాన పౌరులు కాలేరు, ఆంధ్రప్రదేశ్ పౌరులు కాలేరు. ఓటర్ ఐడీను ఆధార్ కార్డు ఉన్నప్పుడు అవుతుంది అన్నమాట. ఇది esanjivani, ఆయుష్మాన్ భారత్, సంజీవని. ఇది సంజీవనిలోని రహస్యం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. కాబట్టి ఇంకెప్పుడో ఏదో అవుతుంది, మన డేటా అంతా కూడా తీసుకొని మా వయసు పెంచే కార్యక్రమం ఎప్పుడు అని అడక్కండి. కావాలంటే ఔత్సాహికులు ఎవరైనా కామెంట్ పెడితే ఏ kuppamలో అమలవుతున్న ప్రాజెక్టు టాటా డిజీ నెర్వ్ కానీ, లేదంటే ఆయుష్మాన్ భారత్ కానీ, ఇప్పుడు చెప్తున్న యూనివర్సల్ హెల్త్ స్కీమ్ కానీ, వీటన్ని డీటెయిల్స్ మీకు లింకుల రూపంలో పెడతాను. ఏదే ఔత్సాహికులు ఎవరైనా ఆ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్ పరిధి ఇంతే, ఈ స్కీమ్ పరిధి ఇంతే అని చెప్పుకునేవాళ్ళు. తద్వారా మేము గొప్ప క్రెడిట్ తీసుకోబోతున్నాం అన్నమాట. ఏది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి మేము ఆరోగ్య బీమా వర్తింపజేస్తున్నామని చెప్పడం ద్వారా తొందరలోనే ఆరోగ్యశ్రీకి మంగళం కూడా పాడినా ఆశ్చర్యపోనక్కర్లా. ఇప్పుడే కాదది, ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉంటే అప్పుడు చూద్దాం. దుష్ప్రచారం కాదు ఇది, కార్యక్రమం గురించి చెప్పడం. Okay, bye.